పల్నాడు జిల్లా కారంపూడి తహసీల్దార్ కార్యాలయం వద్ద మృతదేహంతో బంధువులు ఆందోళన చేశారు. కారంపూడికి చెందిన ముసలయ్యకు ఏడు వందల డెబ్బై రెండు బై ఒకటి సర్వే నంబర్లో ఎకరా రెండు సెంట్లు భూమి ఉంది. పక్కనే ఉన్న ఏడు వందల డెబ్బై రెండు బై మూడు సర్వే నంబర్లో మాజీ సైనికుడికి ప్రభుత్వం భూమి కేటాయించింది. ఇటీవల సర్వే చేసిన రెవెన్యూ అధికారులు ముసలయ్య భూమిలో మాజీ సైనికుడికి చెందిన కొంత భూమి కలిసిందని హద్దు నిర్ధారించారని బంధువులు తెలిపారు. ఆ ఆవేదనతోనే ముసలయ్య గుండెపోటుకు గురై చనిపోయాడని ఆరోపించారు. మళ్లీ సర్వే చేసి న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
చేలో మా పెదనాన్న వాళ్ళ చేలో వచ్చి రాళ్ళు బాతారండి. మేము వచ్చి ఎంఆర్ ఆఫీసులో అడిగితే మేము బాతమంటేనే బాతారమ్మా వాళ్ళు అని అన్నారు. మా భూములు పూర్వం తాతల తండ్రులు కానీ చేసుకుంటున్నారు కదండి, వాళ్ళు వచ్చి వాళ్ళు అంటే ఎట్టాగండి అని అడిగితే ఈ భూములు మీకు చూపిస్తామమ్మా అని సర్వేర్ కొలతేశారు. వచ్చినాక మీ భూములు లేవమ్మా, మీకుంది ఒక ఎకరం వరకే, వాళ్ళు భూమి పోయి వేరే వాళ్ళ చేతిలో పడ్డది లేవని అన్నారు. అన్నయ్య హార్ట్ అటాక్ టెన్షన్ పట్టుకొని ఇలా అయ్యాడండి. పొలం మీ దాంట్లో ఎకరం ఇప్పించడానికి మళ్ళీ మూడు లక్షలు కడతారా నాలుగు లక్షలు కడతారా అని అంటున్నారు. ఇవాళ మన్నయ్య అలా అయ్యాడు, ఒక ఐదు లక్షలు కడతాం, మా ప్రాణం మాకు తీసి ఇవ్వండి. కారంపూడి గారు సెంట్రల్ గవర్నమెంట్ అంటే మేము పక్కకు పోమంటే మేము ఏ పూర్వంగా ఎటు పోయామండి, ఎటు పోయి బతికేము మేము?
యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇవాళ మాదాన్ని ఆ అబ్బాయి మీద ఐదు లక్షలు కట్టండి, ఆరు లక్షలు కట్టండి, మాది మాకు ఇవ్వండి అంటే ఏ రకంగా ఇస్తారు? వాళ్ళు ఆడిపోయి బతకాలా, ఆడిపోయి బతకాలయ్యా? అబ్బాయిని అదిరిపించి మరి అది చేసి మరి ఆటో టాటో వచ్చి చచ్చిపోయిండు. మరి ఆ పిల్ల అసలు ఒక జోలు వచ్చేది కాదు. మరి ఆ పిల్ల ఎట్ట బతకాలా, ఏ రకంగా బతకాలా, అది ఏ న్యాయం చేస్తారో చెప్పమను.